Hi viewers, welcome to MUNNY channel. ఈ రోజు మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. రోజు సంక్రాంతి కోసం నేను స్పెషల్ గా మొక్కలు తీసుకొచ్చానండి. మొక్కలు, తొట్లు అవన్నీ ఈరోజు చక్కగా ప్లాంట్ చేద్దామని మట్టి కూడా కొనేసి తీసుకొచ్చాను, ఎర్రమట్టి అంట. ఈరోజు అంతా ఇదే సరిపోతుంది నాకు పని, ఎక్కువ పని పెట్టుకున్నాను అనమాట. ఇంకా వంట కూడా స్టార్ట్ చేయలేదు. ఇది చేసేసి వెంటనే వంటకి వెళ్ళిపోదాం, ఓకేనా? Let's start. Okay, అయితే పని స్టార్ట్ చేసేద్దాం, ఇంకా ఆలస్యం దేనికి, let's start. ఇదంతా మా ఆయనకు అప్ప చెప్పేస్తాను అనమాట. తొట్లో మొక్క మటుకు నేను పెడతా, మట్టి అంతా ఆయనకి చేయించేస్తాను. ఓకే, చూస్తాను. Okay, bye. ఇది మా ఇల్లు ఎంట్రన్స్ అండి. ఇది పార్కింగ్ ప్లేస్ అన్నమాట. ఇక్కడ ప్లేస్ కొంచెం తక్కువగా ఉంటది, అయినా నేను ఇలా అదంతా క్లీన్ చేసేసి ఈ రోజు ఇక్కడ తొట్లు పెట్టేస్తాను, చక్కగా గ్రీనరీ చేసేస్తాను. చూడండి, ఇప్పుడు ఈ మొత్తం ఫుల్ కలర్ఫుల్ గా చేసేస్తాను. ఈ ప్లేస్ లో ఒక ఆరు తొట్లు పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఆల్రెడీ నా దగ్గర ఉన్న అన్ని పగిలిపోయినాయి, పాడైపోయినాయి, దానికి కలర్ వేయాలి. అదంతా తర్వాత వీడియోలో చూద్దాం. ఇప్పుడు మొక్కలు చక్కగా నీట్ గా ఇక్కడ వేసేసి మట్టి వేసేసి పూల మొక్కలు పెట్టేద్దాం. ఓకేనా friends, let's join with me. First తొట్టి ఇక్కడ రెడ్, నాకు ఇష్టమైన colour red. Next blue, red మట్టి అండి. ఇది బస్తా వంద రూపాయలంట. ఇది కూడా కొనాల్సి వచ్చింది, మనకు అక్కడ ఊర్లో అయితే ఫ్రీగా దొరుకుద్ది. Next colour green. ఇప్పుడు ఫ్రెండ్స్ ఇది మార్చేద్దాం, మధ్యలో రెడ్ పెడదాం, బ్లూ ఇటు సైడ్ పెడదాం. ఓకే, దీని కింద next blue, next red, green, red, okay green. Okay, నేను అడ్జస్ట్ చేస్తున్నాను చూడండి, కొంచెం గ్యాప్ ఇద్దాం. Okay, just gap. Okay friends, Baahubali మట్టి పెట్టేశాను కదా, ఇదంతా వాళ్ళతో కలిపిచ్చేసాను. మా వారు మా బాబు కలిసి రెండు కట్టల మట్టిలో ఇది ఎరువు అన్నమాట. ఇది కలిపేస్తున్నాను, ఇందులో ఫుల్ గా కలిపేయాలన్నమాట.
ఇదంతా చక్కగా మిక్స్ చేసేసి మొక్కలకి బాగా తొట్లో పెట్టేసి మొక్క పెట్టేసి తొట్టంతా నింపేస్తే నీళ్లు పోసేస్తే ఫుల్గా వచ్చేస్తుంది. అంతేనండి, ఇదంతా వాళ్ళు చేసుకుంటారు, నేను వంట చేయాలి. బాగా ఇదంతా గార్డెనింగ్ కిట్ అనమాట. ఇది మీషోలో తెప్పించాను నేను. ఇది చక్కగా సింపుల్ గా ఉంటదని. ఇది ఆల్రెడీ మన దగ్గర ఉంది. Come back to మన ఛానల్, మళ్ళీ వచ్చేసాను. ఇదంతా బాగా సాయిల్ మొత్తం కలిపేశారు. ఇది మొత్తం ఎర్రమట్టి, అందులో ఎరువు కూడా కలిపేశారండి. ఈ విధంగా మిక్స్ చేసుకుని అప్పుడు ఫస్ట్ గా నేను మిడిల్లో ఏముందో ఆ తొట్లో వేద్దాం అనుకుంటున్నా. గ్రీన్ కాబట్టి ఇందులో వేస్తున్నాను. ఓకే, మెల్ల ఇట్లా ఈ విధంగా చక్కగా వేసుకుని మొక్కల్ని నాటేద్దాం. అన్ని తొట్టుల్లో ఫస్ట్ గా కొంచెం కొంచెం వేసేసుకుంటున్నాను నేను. ఆ తర్వాత ఫిల్ చేస్తాను, మొక్క నాటి ఫిల్ చేస్తాను అనమాట. ఇది మూడో తొట్టి. ఇది ఇంకో విషయం మర్చిపోయానండి నేను. ఈ తొట్లు కింద పాడైపోతాయని ప్లేట్స్ లాగా దొరుకుతాయి, అవి తెచ్చి పెట్టేసుకుంటే మీకు వాటర్ కింద పాడవదు అనమాట. కానీ ప్రస్తుతానికి నేను తేలేదు, ఇక్కడ ఎలాగో ఇలానే ఉంది కదా. అదే మీరు ఇంట్లో పెట్టుకునేటట్టయితే కింద ప్లేట్స్ కూడా అమ్ముతారు, అది కొని తెచ్చేసుకోండి మీరు. చూసారా చక్కగా అన్ని ఇట్లా వేసేస్తున్నాను చూసారా. అటు అన్నం స్టవ్ మీద పెట్టొచ్చాను. ఇంకొక ఇదంతా నా కొడుకు మెయింటైన్ చేసుకుంటాడు, మిగతాయి నేను అప్పచెప్పేస్తాను అనమాట. అందరికి వాడికి సెలవులు దొరికినాయి, సంక్రాంతి హాలిడేస్, వాడికి ఖాళీగా లేకుండా ఈ పని అప్పచెప్దామని. వాడేంటో గాలిపటం ఎగరేస్తాను మమ్మీ, నన్ను తీసుకెళ్ళి మమ్మీ బీచ్ దగ్గరికి అంటున్నాడు. ముందు నా అట్రా తర్వాత చూద్దాం అన్నాను. ఓకే, ఈ విధంగా జాగ్రత్తగా ఇట్లా తీసేసి చూసారా, ఇలా తీసేయాలన్నమాట. హ్యాండిల్ విత్ కేర్, కేర్ తీసుకోవాలన్నమాట. సంక్రాంతి స్పెషల్ అన్నమాట ఈరోజు. వావ్, కొంచెం మట్టి వేస్తే సరిపోతుంది. మనం చూసుకోవాలి ఎంత హైట్ కావాలో, హైట్ చూసుకుని ఓకే సరిపోయింది కదా. ఓకేనా, సరిపోయిందా? తేడా ఉంటే కామెంట్ బాక్స్ లో రాయండి. ఓకే, ఇప్పుడు ఇలా తిప్పేస్తా దీన్ని. సరే, ఇప్పుడు ఇందులో ఫిల్ చేసేసుకుంటాం.
పూలు బాగా పెరగాలంటే ఏం చేయాలో నాకు కామెంట్లో రాయండి, ఆ విధంగా పెంచుతాను. మా అబ్బాయికి కూడా మా ఇంట్లో మొక్కలంటే బాగా ఇష్టం. వాడి కూడా పక్క తొట్టులో వేయమా, ఇంకో తొట్టు కూడా ఫిల్ చేస్తే కొంచెం అందులో కూడా ఒక మొక్క పెట్టేస్తాను. అప్పుడు చూద్దాం మనం ఏం చెప్తే అది చేస్తారండి. అలా మలుచుకోవాలన్నమాట. మన పిల్లలు మనం ఏం చెప్తే అది వినేలా మనం చేసుకోవాలి. ఎవరి పని వాళ్ళు చేసుకుంటే మంచిది. అది మిడిల్ క్లాస్ వాళ్ళం కదండి. చిరంజీవి మన శంకర్ వరప్రసాద్ గారు చెప్పారు కదా, మిడిల్ క్లాస్ వాళ్ళు మన పని మనమే చేసుకోవాలని. నాకు మొక్కలంటే చాలా ఇష్టం అండి. చామంతి పువ్వా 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 నీకు బంతి పూల మేడ కట్టనా. ఈ ఈ మొక్కలు ఎక్కడి నుంచి తెచ్చాను తెలుసా? ఒక్క పది కిలోమీటర్ల దూరం వెళ్ళిపోయాను అనమాట మొక్కల కోసం. అంటే దగ్గరలో ఉన్నాయి కానీ అంత బాగాలేదు. సో దూరంగా వెళ్ళిపోయి నాకు కావాల్సిన ఆ రోజెస్ తెచ్చుకున్నాను. చూడండి ఎంత అందంగా ఉంది కదా. ఏ పనన్నా ఇష్టంగా చేయాలి. ఇది కూడా కాశ్మీరీ రోజ్ అండి. నాకు ఇవే ఇష్టం అనమాట. ఎక్కువ నంబర్ ఆఫ్ ఫ్లవర్స్ పూస్తాయి ఇవి. లాస్ట్ మొక్క వేస్తున్నాను. ఇది చూడండి, ఏదో పిచ్చి మొక్కలు అయినాయి కదా, ఇది సెపరేట్ చేసేస్తున్నా. చూసారా నా చేతులు ఎంత అందంగా ఉండేయో, ఈ రోజు ఎట్లా అయిపోయినాయి. రోజ్ రోజ్ రోజా పువ్వా రోజా పువ్వా పువ్వా పువ్వే పువ్వా, రోజావే చిన్ని రోజావే రాగాలే రోజావే.
ఇదిగోండి మా ఆయన అప్పుడు వెళ్ళిపోయి ఇప్పుడు దొంగ అనమాట. ఇప్పుడు వస్తున్నాడు, ఇప్పుడు వచ్చి డ్రామాలు ఆడుతున్నాడు. ఇప్పుడు వచ్చి
ఎవరి పిచ్చి వాళ్ళకి ఆనందం అన్నట్టు.
ఏదో నా పిచ్చి కోసం మొక్కల్ని నాటుతున్నా. చూసాడా, ఇవన్నీ డ్రామాలు, మీరు నమ్మబాకండి వ్యూవర్స్. సరే ఎలా అయిపోయినాయో మొత్తం అయిపోయిందండి వర్క్ అంతా. గోరింటాకు కూడా పోయింది, పండగ స్టార్ట్ అయింది, నా గోరింటాకు కూడా పోయింది. న్యూ ఇయర్ అయిపోయింది కదండి.
నీళ్లు పోసేసాను. Please like, share and subscribe to my channel at the rate of Munni six. ఇలాంటి మరిన్ని వీడియోస్ చేస్తూ ఉంటారు. మీ సపోర్ట్ నాకు కావాలి. Once again happy Makar Sankranti to all of my friends. Signing off Munni.